రేపే ఎంతో శక్తివంతమైన ఏరువాక పౌర్ణమి. జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అని పిలుస్తారు. ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు ఇది. మరి ఇంతటి విశేషమైన రోజు మీ ఇంట్లో ఈ కూర వండినా లేక తిన్నా దరిద్రం అంటుకుంటుంది, జన్మల దోషాలు తగులుతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఏరువాక పౌర్ణమి రోజు ఇంట్లో ఏ కూరను వండకూడదో అలాగే తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం వర్ష ఋతువులో జ్యేష్ఠమాసం శుద్ధ పౌర్ణమిని మన తెలుగువారు ఏరువాక పౌర్ణమిగా జరుపుకుంటారు. వ్యవసాయం మన భారతీయ సంస్కృతికి మూల స్తంభం వంటిది. వర్షాకాలం తొలకరి జల్లులతో మొదలవుతుంది. రైతులు ఆనంద ఉత్సాహాల మధ్య అరక దున్నడంతో పొలం పనులు మొదలవుతాయి. ఈ సంవత్సరం ఇంకా వర్షాలు మొదలవలేదు. కారణం చెట్లు భూమి మీద క్రమంగా అంతరించిపోవడమే. దేశానికి రైతు వెన్నెముక లాంటివాడు. మనం రోజూ కడుపు నిండా అన్నం తింటున్నాము అంటే దాని వెనుక రైతు కష్టమే ఉంటుంది. అలాంటి రైతుల పండుగ ఈ ఏరువాక పౌర్ణమి. ఏరు అంటే దున్నడానికి సిద్ధంగా చేసిన నాగలి అని, ఏరువాక అంటే దున్నడానికి ప్రారంభం అని అర్థం. అంటే వ్యవసాయం మొదలు పెట్టడం అని అర్థం. ఈ రోజు ఎద్దులను, నాగలిని రైతులు పూజిస్తారు. పూర్వం రోజుల్లో ఒక సాంప్రదాయంగా రైతులు ఏరువాక పౌర్ణమిని ఒక పండుగలా జరుపుకునేవారు. ఈ రోజు ఎద్దులను కాడికి చక్కగా అలంకరణ చేస్తారు. అదేవిధంగా ఈరోజు వీటిని పూజించి పొంగలి పెడతారు. ఆ తరువాత రైతులందరూ ఎద్దులను పొలాలకు తోలుకుపోయి దుక్కి దున్నుతారు. బలరాముడు కూడా ఏరువాక పున్నమి ఆచరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు వర్షానికి అధిదేవత అయిన ఇంద్రుణ్ణి పూజిస్తారు. ఈ సంవత్సరం వర్షాలు బాగా కురవాలని, పంటలు బాగా పండాలని ఇంద్రుణ్ణి పూజిస్తారు. పౌర్ణమికి అంటే ఏరువాక పౌర్ణమికి చాలా విశేషమైన స్థానముంది. ఎందుకంటే ఈరోజే రైతులు వ్యవసాయ పనులు ప్రారంభిస్తూ భూమిని పూజిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి లేదా ఏరువాక పున్నమి అని పిలుస్తారు. పంచభూతాత్మకమైన ప్రకృతిని దైవంగా ఆరాధించడం మన భారతీయుల సాంప్రదాయం. భూమిని భూమాతగా కొలుస్తూ ఉంటాం. వ్యవసాయం మన మనుగడకు జీవనాధారం. వ్యవసాయం ఒక యజ్ఞం. వ్యవసాయ పనులు ప్రారంభించడానికి ముందు భూమి పూజ చేయడం అనాదిగా వస్తున్న ఆచారం. దుక్కి దున్నడాన్నే ఏరువాక అంటారు. ఈ జ్యేష్ఠ పౌర్ణమి నాడు రైతులు ఉదయమే ఎడ్లను కడిగి ఎడ్లు కొమ్ములకు రంగులు పూసి గజ్జెలు గంటలతో అలంకరణ చేసి కాడిని ధూపదీప నైవేద్యాలతో పూజిస్తారు. కాడ ఎద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎద్దులకు భక్ష్యాలు తినిపిస్తారు. పొలాలకు వెళ్లి భూతల్లికి పూజలు చేస్తారు. తరువాత ఎద్దులకు రంగురంగుల రకరకాల బట్టలతో అలంకరణ చేసి డప్పులు మేళతాళాలతో ఊరేగిస్తారు. ఎద్దులు అంటు రోగాల బారిన పడకుండా వాటికి ఆయుర్వేద మందులను నూనెల్లో తాగిస్తారు. నాగల్ని సంధించి పనులు ప్రారంభించడానికి మంచి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రమని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఆ నక్షత్రంతో చంద్రుడి కూడి ఉండే రోజు జ్యేష్ఠ పౌర్ణమి అంటే ఏరువాక పౌర్ణమి. ఔషధాలకు అధిపతి అయిన చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రానికి చేరువలో ఉన్న తరుణంలో ఏరువాక పౌర్ణమి శుభ ఫలితాలను కలిగిస్తుంది. మొదటగా పొలాన్ని దున్నుతారు. అదేవిధంగా జూన్ నెలలో వచ్చే పౌర్ణమి రోజు మర్రి చెట్టుకు పూజలు కూడా చేస్తారు. అత్యంత విశేషమైన ఈ పౌర్ణమి రోజు మర్రి చెట్టుకు 5 సార్లు దారం చుట్టి ప్రదక్షిణలు చేస్తారు. ఏరువాక పౌర్ణమి రోజు ఇలా మర్రి చెట్టును పూజించడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అందుకే మర్రి చెట్టును త్రిమూర్తుల వృక్షము అంటారు. మర్రి చెట్టును పూజిస్తే త్రిమూర్తులు పూజించిన ఫలితం దక్కుతుంది. ఈరోజు వట సావిత్రి వ్రతాన్ని ఆచరించి సతీ సావిత్రి తన భర్త ప్రాణాలను ఈ చెట్టు కిందే కాపాడుకుందట. అందువల్లే మాంగళ్య భాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఈరోజు ఆచరిస్తారు. ఈరోజు ఆడవారు వట సావిత్రి వ్రతాన్ని ఆచరిస్తే వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఈరోజు ఆడవారు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి పూజించడం ఎంతో మంచిది. ఈరోజు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి ముందుగా చెట్టుకు నమస్కారం చెయ్యండి. తరువాత మర్రి చెట్టు మొదట్లో నీళ్లు పోయండి. అలాగే చెట్టు దగ్గర కాస్త పసుపు కుంకుమ వెయ్యండి. ఆ తరువాత మర్రి చెట్టుకి దారాన్ని చుట్టండి. ఆడవాళ్ళు ఎవరైనా సరే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు అలాగే పసుపు రంగు దారాన్ని తీసుకు వెళ్ళండి. మర్రి చెట్టుకు నమస్కారం చేసి ఒక ఎరుపు దారం ఒక పసుపు దారాన్ని చెట్టు చుట్టూ చుట్టండి. ఇలా 5 సార్లు దారం చుట్టండి. ఇలా చుట్టాక మర్రి చెట్టుకి 5 ప్రదక్షిణలు చేస్తూ ఓం వట సావిత్రే నమః అని జపించండి. తరువాత మర్రి చెట్టుకు హారతి ఇవ్వండి. తరువాత 5 ముత్తైదువులకు మర్రి చెట్టు దగ్గర తాంబూల వాయనం ఇవ్వండి. అంటే పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, జాకెట్టు ముక్క ఇవి తాంబూలంలో ఉంచి మొత్తం 5గురికి వాయనం ఇవ్వండి. ఇలా చేస్తే విశేషంగా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. అయితే ఈరోజు మర్రి చెట్టు అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. మరి అటువంటి వారు ఏం చెయ్యాలి అంటే ఎవరైనా సరే ఈ వ్రత ఫలితాన్ని పొందాలి అంటే మీ ఇంట్లోని పూజా మందిరంలో ఒక తమలపాకులో పసుపు ముద్దను ఉంచండి. ఆ పసుపు ముద్దను అమ్మవారి స్వరూపంగా అలాగే మర్రి చెట్టు స్వరూపంగా భావించి నమస్కారం చేసుకోండి. ఆ మర్రి చెట్టును విష్ణు స్వరూపంగా భావించి నమస్కారం చేసుకోండి. ఆ పసుపు ముద్దని వటవృక్షంగా భావిస్తూ, అంటే మర్రి చెట్టుగా భావిస్తూ ఓం వట సావిత్రే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఆ పసుపు ముద్దకు అక్షింతలతో పూజ చేయండి. తరువాత దానికి హారతి ఇవ్వండి. మీకు వీలైతే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజించండి. వీలు కాకపోతే ఇంట్లోనే పసుపు ముద్దకు ఇలా మంత్రాన్ని జపిస్తూ అక్షింతలతో పూజ చేసి హారతి ఇవ్వండి. ఈరోజు ఇలా చేస్తే వట సావిత్రి వ్రతం చేసిన ఫలితం మీకు 100% దక్కుతుంది. అలాగే ఈరోజు రైతులు దుక్కి దున్నుతున్నప్పుడు విష్ణు భగవానుణ్ణి మనసులో ధ్యానిస్తూ దుక్కి దున్నితే శుభ ఫలితాలు కలుగుతాయి. అమావాస్య, పౌర్ణమి శూన్యతిథులు. ఈ తిథులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు ఏ పనులు ప్రారంభించినా అవి శుభ ఫలితాలను కలిగిస్తాయి. ఈరోజు జపించే ఏ మంత్రమైనా ఏ పనైనా 100% ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. తెల్లవారుజామునే లేచి స్నానాదులు ముగించుకుని అమ్మవారిని ఆరాధించాలి. ఈ రోజు పెరుగును అమ్మవారికి నైవేద్యంగా పెట్టి దాన్ని ప్రసాదంగా తీసుకుంటే ఇంట్లో సిరి సంపదలు కలిగేలా అమ్మవారు దీవిస్తుంది. అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఈరోజు ఎవరైనా సరే ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే చాలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఆ మంత్రమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని ఈరోజు జపిస్తే అన్ని సమస్యలు తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు మీరు స్నానం చేసే నీటిలో మర్రి ఆకులు వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు, దరిద్రం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. ఒంట్లో ఉన్న వ్యాధులన్నీ నశిస్తాయి. అత్యంత దివ్యశక్తి మీ వంటికి వస్తుంది. మీ ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇటువంటి విశేషమైన రోజు ఇంట్లో ఏ కూరను వండకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఎంతో విశేషమైన ఈ వటసావిత్రి వ్రతం రోజు, అలాగే eruvakapournami రోజు ఇంట్లో పొరపాటున కూడా మాంసాహారాన్ని అస్సలు వండకండి, అలాగే తినకండి. తెలియక తింటే ఇంట్లో పరమ దరిద్రం కలుగుతుంది. కాబట్టి వటసావిత్రి వ్రతం రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి లక్ష్మీనారాయణుల త్రిమూర్తుల అనుగ్రహాన్ని పొందండి. ఓం లక్ష్మీ నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.